Janasena నిఖార్సైన party, pawankalyan నమ్మదగిన సేనాని. రాజకీయాలు తక్కువ, ప్రజాసేవ ఎక్కువ. తాను తగ్గి కూటమి నెగ్గి గేమ్ చేంజర్గా నిలిచారు. ఏడాదిగా twenty four by seven non స్టాప్గా పనిచేశారు. డిప్యూటీ సీఎంగా అనేక సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. party పరంగానూ అదే దూకుడు. చేరికలతో పాటు తీసివేతలు ఉన్నాయి. కొవ్వూరు జనసేన ఇన్ఛార్జ్ అయిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావుపై వేటు వేసి షాక్ ఇచ్చారు. అంతలోనే మరో breaking news. Srikalahasti Janasena incharge వినుతను ఏకంగా party నుంచి బహిష్కరిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది జనసేన. కోట వినుతకు గతంలో పీఏగా పనిచేసిన రాయుడు తమిళనాడులో అనుమానాస్పదంగా మృతి చెందారు. ఆ కేసులో వినుత, ఆమె భర్తను పోలీసులు అరెస్టు చేయడంతో వెంటనే వారిపై వేటు వేసింది జనసేన. గంటల గ్యాప్లోనే party నిర్ణయం తీసేసుకుంది. ఇంకా నేరం నిరూపితం కాకపోయినా మర్డర్ కేసులో సస్పెక్ట్గా ఉన్నందుకే party నుంచి తొలగించి క్లీన్ పాలిటిక్స్ అంటే ఏంటో చూపించింది జనసేన. గతంలోనూ ఇలాంటి నిర్ణయమే తీసుకుంది. party ప్రధాన నేత కిరణ్ రాయల్పై ఓ మహిళ ఆరోపణలు చేయడంతో వెంటనే ఆయన్ను సస్పెండ్ చేసి ఎంతవారు కానీ తేడా వస్తే don't care అనే మెసేజ్ బలంగా ఇచ్చింది. లేటెస్ట్గా హత్య కేసులో అనుమానితురాలుగా ఉన్నందుకు party ఇన్ఛార్జిగా ఉన్న వినుత కోటాపై వేటు వేయడం సంచలనమే. ఎంత తేడా వైసీపీకి జనసేనకు ఎంత తేడా! మూడేళ్ల క్రితం వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు తన దగ్గర పనిచేసిన దళిత డ్రైవర్ను చంపేశారనే కేసు అప్పట్లో కలకలం రేపింది. కారులో డెడ్ బాడీ డోర్ డెలివరీ చేస్తే అతన్ని ఆ party కాపాడే ప్రయత్నం చేసిందనే విమర్శ ఉంది. ఆయన అప్పుడు ఇప్పుడు వైసీపీ కండువాతోనే దర్జాగా తిరుగుతున్నారు. జైలు నుంచి బెయిల్పై విడుదలైతే వైసీపీ శ్రేణులు party జెండాలతో భారీ ఊరేగింపుతో అనంతబాబుకు గ్రాండ్ welcome చెప్పిన దృశ్యాలు జనాలు నివ్వెరపోయేలా చేశాయంటారు. హంతకులకు వైసీపీ ఇచ్చే ప్రయారిటీ ఇలా ఉంటుందంటూ అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ కూడా నడిచింది. ఇప్పుడు జనసేన చేసిన పని అందరితో శభాష్ అనిపించుకుంటోంది. ఆరోపణలు వచ్చిన గంటల వ్యవధిలోనే party ఇన్ఛార్జ్పై వేటు వేసి ఇలాంటి క్రిమినల్ చర్యలను ఉపేక్షించబోమంటూ స్పష్టమైన సందేశం ఇచ్చిందని అంటున్నారు. జనసేనను వైసీపీని కంపేర్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు ఎపిసోడ్ మాత్రమే కాదు, వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసులోనూ వైసీపీ తీరును జనాలు అసహించుకుంటున్నారని అంటున్నారు. బాబాయిని చంపేసింది ఎవరో, అసలు నిందితులు సూత్రధారులు ఎవరో AP లో ఓపెన్ సీక్రెట్. కానీ ఆ హంతకులకే జగనన్న కొమ్ము కాస్తున్నారని విమర్శలున్నాయి. సొంత బాబాయిని చంపిన వారినే party ప్రయోజనాల కోసం నెత్తిన పెట్టుకోవడం దారుణమంటున్నా we don't care అనేలా ఉందంటున్నారు వైసీపీ పెద్దల తీరు. జనసేన మాత్రం ఇలాంటి వాటికి పూర్తిగా దూరం. లేటెస్ట్ కేసుతో వినుత కోటను party నుంచి బహిష్కరించి రాజకీయాల్లో బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది జనసేన అని అంటున్నారు.